Hi friends, welcome back to our channel Jahnavis harivillu. ఎలా ఉన్నారండి మీరంతా? అందరూ బాగున్నారు కదా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు Karbuja juice చేశాను, అది మీతో షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్ అండి, చాలా హెల్దీ కూడాని. చూడండి, కాయను మనం ఇలా కట్ చేసుకున్న తర్వాత లోపల గింజలన్నీ తీసేసి పైన పీల్ చాలా హార్డ్గా ఉంటుందన్నమాట దీనికి, అందుకని ఇలా కట్ చేసుకోవడం బెస్ట్. కొంచెం ఏమైనా ఉండిపోతే ఇలా ఈ పార్ట్ ఇంకా మనం మిక్సీలో వేసినా సరే నలగదనమాట, పీల్ చేయడం కూడా కష్టమే. అందుకని ఇలా స్లైసెస్లా కట్ చేసుకొని లోపల నుండి తీసుకోవాలి. నేను ఎలా కట్ చేస్తాను అలా వాటిని ఇలా చిన్న చిన్న పీసెస్ తీసుకొని ఒక జార్లో వేసుకోవాలి. దీనికి నేను ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసానండి షుగర్ అనేది. అలానే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ వేసాను. పాలు వేసుకోండి, ఎవరైనా వేసుకోకపోతే చాలా బాగుంటుంది మిల్క్ వే యాడ్ చేయడం వల్ల. అలానే ఒక కప్పు ఐస్ క్యూబ్స్ వేసాను. ఇంకా వాటర్ అవసరం లేదు, ఈ ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, ఒక కప్ అంటే కొంచెం ఒక గ్లాసు వాటర్తో ఉంటాయి కాబట్టి ఆ వాటరు పాలు సరిపోతాయి. చూడండి ఎంత క్రీమ్ టెక్స్చర్లా ఉంది కదా, చాలా బాగుంటుందండి. చాలా సింపుల్, ఏదేదో వేయనవసరం లేదు. ఇలా జస్ట్ పాలు, పంచదార, ఐస్ క్యూబ్స్ అండ్ తర్బూజా ముక్కలు చాలు. మంచి ఎండలో మండిపోతున్నాయి కదా, ఇలా చిల్డ్గా తీసుకుంటే ఈ జ్యూసు సూపర్గా ఉంటుంది. వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.